హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను శీలావతి చేపల కూర వండుతున్నానండి. ఇది మూడు కేజీల చేపలు అన్నమాట. మూడు కేజీల శీలావతి చేప విశాఖపట్నంలో నాలుగు వందల రూపాయలండి. సో ఈ చేపను శుభ్రంగా కడుక్కోవాలండి. బాగా కడుక్కున్న తర్వాత మనం ఏం చేస్తామంటే చింతపండును నానబెట్టాలండి. చూసారండి, ఈ మాత్రం చింతపండును నానబెట్టాలన్నమాట. ఒక పదిహేను నిమిషాలు నానబెట్టాలండి చింతపండుని. సో చింతపండు నానబెట్టిన తర్వాత అండి మనం బాగా శుభ్రం చేసుకున్న ఈ యొక్క చేపల్ని ఈ యొక్క గిన్నెలో తీసుకోవాలండి. అర్థమవుతుందండి? చేపలను బాగా శుభ్రం చేసుకోవాలన్నమాట. మేము మూడు కేజీలు వండట్లేదండి. సో రెండు కేజీలు చేపలు వండుతున్నాం. ఒక కేజీ ఏమో మేము ఫ్రైకి తీసేసామన్నమాట. అర్థమవుతుందండి? సో ఎప్పుడు మేము కొంచెం ఫ్రైకి తీసేస్తామండి, ఓకేనా? సో ఆ తర్వాత మనం ఏం చేస్తామంటే ఐదు ఉల్లిపాయలు, పదిహేను పచ్చిమిరపకాయలు, అదేవిధంగా కరివేపాకును వేస్తామండి. సో ఎప్పుడు చేసే విధంగానే నేను చేస్తున్నానండి. అర్థమవుతుందండి? ఒకరోజు మనం నెల్లూరు చేపల పులుసు ఏ విధంగా చేయాలో కూడా నేను చెప్తానండి. ఆ తర్వాత చూసారా, కారం ఐదు స్పూన్లు వేసుకోవాలన్నమాట. సో ఈ యొక్క గరిటె ఐదు స్పూన్లతో సమానం అండి. అర్థమవుతుంది? ఆ తర్వాత గరిటెన్నర ఉప్పు వేసుకోవాలన్నమాట. అర్థమవుతుందండి? ఆ తర్వాత మనము ఆయిల్ వేసుకోవాలండి. క్వాంటిటీస్ చూడండి. సో ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఒకటిన్నర గరిటె ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని బాగా తిప్పాలండి. ఇంకా మామూలేనండి, ఎంత బాగా తిప్పితే కూర మనకు అంత బాగా వస్తుంది అన్నమాట. బాగా తిప్పాలండి చేపలు. ఈ యొక్క ఉప్పు, కారం, అదేవిధంగా ఆయిల్ అన్నీ ముక్కలకు పట్టే విధంగా బాగా మనం కలుపుతూ ఉండాలండి. అర్థమవుతుందండి? సో నేను నైట్ టైం వండుతున్నాను అనమాట. అదే పగలనుకోండి చక్కగా ఆరు బయట కలిపి చూపించేది అనమాట. ఇంకా నైట్ టైం అనేసరికి ఇంకా స్టవ్ మీదే నేను అన్నీ మిక్స్ చేసేస్తున్నానండి. దీని తల చాలా బరువు ఉందండి. అర్థమవుతుందండి? పావు కేజీ వరకు బరువు ఉంటుందండి దాని తల. సో ఇది శీలావతి చేప అండి. మీకు ఎప్పుడు బొచ్చు చేప ఎక్కువ వండుతాను నేను. సో ఈసారి అయితే నేను శీలావతి చేప వండుతున్నాను అనమాట. ఇది బొచ్చు కాదండి, శీలావతి చేప అన్నమాట. అర్థమవుతుందండి? సో శీలావతి బొచ్చు ఇవి చాలా బాగుంటాయండి. అండ్ కాస్ట్లీ కూడానండి. ఏకంగా శీలావతి చేప నాలుగు వందల రూపాయలండి చేప. అర్థమవుతుందండి? కొంచెము బాగా వ్యూ వ్యూస్ ఇవ్వండి. వీడియో కూడా ఫుల్గా చూడట్లేదు అనుకుంటండి. డాలర్స్ ఎక్కువ యాడ్ అవ్వట్లేదు అన్నమాట. బాగా ఫుల్గా చూడండి వీడియో.
ఎందుకంటే చాలా కష్టపడి వండుతున్నాను కదండి, చాలా చేపలు మీకు వండి చూపించాను కదా, కొంచెం సపోర్ట్ చేయండి. సో బాగా కలుపుకోవాలన్నమాట. అర్థమవుతుందండి? ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇంకా చాలా మంచి మంచి రెసిపీస్ తీసుకొస్తానండి, సమ్మర్ డ్రింక్స్ అవన్నీ తీసుకొస్తాను అన్నమాట. అర్థమవుతుందండి? ఆ తర్వాత మనము చింతపండు నీళ్ళు యాడ్ చేయాలండి. చింతపండును బాగా పిసికేసి చింతపండు నీళ్ళను యాడ్ చేయాలి. నేను ఆల్రెడీ ఎప్పుడు చేత్తో వేసేస్తాను కదండి, నాకైతే అలవాటు కాబట్టి నేను చేత్తో వేస్తాను అనమాట. ఈరోజు మీకు డిఫరెంట్గా చూపించాలని ఈ ఫిల్టర్ తీసుకొచ్చానండి. ఎవరికైనా చింతపండుని పిసికేసి డైరెక్ట్గా చింతపండు నీళ్ళని మీకు వేయడం రాకపోతే ఈ విధంగా మీరు చక్కగా ఫిల్టర్ని యూస్ చేయండి. అర్థమవుతుందండి? సో చింతపండు వేసి మళ్ళీ బాగా కలుపుకోవాలండి. మనం చింతపండు ఎంతవరకు వేయాలంటే చింతపండు నీళ్ళు ముక్కలన్నీ ములిగేంతవరకు మనం చింతపండు నీళ్ళని యాడ్ చేయాలండి. అర్థమవుతుందండి? సో ఇంకా చూడండి ముక్కలు ములగలేదు కదా, మళ్ళీ ఏం చేస్తాం, మనం నానబెట్టిన చింతపండులోనే మళ్ళీ నీళ్ళేసి మళ్ళీ అదే చింతపండుని పిసికి మళ్ళీ ఈ విధంగా మనము చింతపండు నీళ్ళను కలెక్ట్ చేస్తామండి. అర్థమవుతుందండి? సో ఇలా యూస్ చేయండి. ఇలాగా మీకు చేత్తో చింతపండు నీళ్ళని వేయటం రాకపోతే చక్కగా ఈ ఫిల్టర్ని యూస్ చేసుకోవడం మీరు వేయొచ్చండి. సో నేను ఫస్ట్ టైము మీకు చూపించాలని తీసుకొచ్చాను అనమాట. యాక్చువల్లీ నేను చేత్తోటే వేసేస్తానండి, నాకు వచ్చు మాట చేత్తో వేయటం. సో రాని వాళ్ళు, కొత్తగా కుకింగ్ నేర్చుకునే వాళ్ళు ఇటువంటివి యూస్ చేయండి. అర్థమవుతుందండి? సో చాలా టేస్టీగా ఉందండి ఇది చేప, శీలావతి చేప. ఫ్రై కూడా చేసుకున్నమాట. ఫ్రై కూడా చాలా బాగుందండి. ఫ్రై కూడా చాలా బాగుందన్నమాట. సో చాలా హెల్దీ ఫిష్ అండి ఇవన్నీ. బొచ్చు, శీలావతి ఇవన్నీ చాలా హెల్త్కి మంచిదండి. అర్థమవుతుందండి? సో బాగా తినొచ్చండి, ఫిష్ బాగా తినాలి. మనకి ఫిష్ తింటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి వస్తాయండి. సో ఇప్పుడు మూత పెట్టేసుకోవడమేనండి. కలపటం అన్నీ అయిపోయింది కదా. సో మనం చక్కగా మూత పెట్టుకొని ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలండి. ఫస్ట్ పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు చేప తల చూశారు కదండి, ఈ చేప తల ఒక సైడ్ ఉడుకుతుంది అన్నమాట. పది నిమిషాల తర్వాత మూత తీస్తాం కదా, సో దీన్ని తిరగేయాలండి. తిరగేస్తే అప్పుడు రెండు సైడ్ల చేప తల అనేది ఉడుకుతుంది అన్నమాట. చూడండి ఇప్పుడు నేను తిరగేస్తాను చేప తలని.
సో ఏమీ అవ్వదండి, చేపతల ఇరిగిపోవటం అలా ఏం అవ్వదు. కొంచెం మనం జాగ్రత్తగా తిరగేసేయడం. చూసారు కదండి, ఈ విధంగా చక్కగా చేపతలను తిరగవేయాలన్నమాట. అప్పుడు రెండు సైడ్లు బాగా ఉడుకుతుందండి. ఒక పది నిమిషాలు ఒక సైడు, ఇంకొక పది నిమిషాలు ఇంకొక సైడు ఉడికించాలండి. అర్థమవుతుందండి. సో ఆల్రెడీ నేను ఒక టెన్ మినిట్స్ ఒక సైడ్ ఉడికించేసాను కదా, అందుకనే తిప్పానమాట. ఇప్పుడు సెకండ్ సైడ్ ఉడికించాలి. సో మళ్ళీ మూత పెట్టేయాలండి. మూత పెట్టి ఇంకొక టెన్ మినిట్స్ మనము కూరను ఉడికించాలండి. అర్థమవుతుందండి. సో టెన్ మినిట్స్ మనం కూరను ఉడికించిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి చూడాలన్నమాట. సో ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అయిపోతున్నప్పుడు మనం ఏం చేస్తామంటే కొత్తిమీర చల్లుకుంటామండి. కొత్తిమీర చల్లుకుంటేనే చేపల కూర బాగుంటుందండి. అర్థమవుతుందండి. కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేస్తే బాగుంటుంది. ఈసారి మనము కొంచెం డిఫరెంట్గా వండుదాంలేండి. నేను ఎప్పుడు ఇదే పద్ధతిలో వండుతున్నాను కదా, ఈసారి మనము అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు ముద్దను వేద్దామండి. ఆ తర్వాత మూత పెట్టేస్తామండి. మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల తర్వాత ఇంకా స్టవ్ ఆపేస్తామండి. చూసారండి ఎంత చక్కగా అయ్యిందా కూర. సో చాలా టేస్టీగా ఉందండి అండ్ చాలా హెల్దీ అండి. అర్థమవుతుందండి. ఎక్కువ చేపలు తినండి, మీకు చాలా మంచిది. తెలివితేటలు కూడా వస్తాయి, మెమరీ పవర్ పెరుగుతుంది, మంచి ప్రోటీన్ అండి, హెల్దీ ఫుడ్ అండి ఫిష్ అనేది. అర్థమవుతుందండి. హార్ట్కి సంబంధించిన రోగాలన్నీ క్యూర్ అయిపోతాయండి ఫిష్ తింటే. చేపలు బాగా తినండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.